అధ్యక్ష మంత్రి గారు అందుకే అధ్యక్ష తమని ముందే నేను వాళ్ళు చాలా ప్రశ్నలు వేశారు అనుమానాలు ఉన్నాయి నివృత్తి చేసే అవకాశం నాకు ఇవ్వండి నేను మీరు కొంచెం ఉదారంగా పోయారు అధ్యక్ష ఆ ఉదారతని వాళ్ళు స్వీకరించలేరు అధ్యక్ష అంటే వాళ్ళ స్వభావం అది కాదు తిరుమల వైకుంఠ ఏకాదశి అలాగే చందనోత్సవం సింహాచలం ఈ రెండు ఇష్యూల మీద జరిగినటువంటి సంఘటనల మీద విచారణ నివేదికలు వచ్చాయి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకున్నాం ఇంకా తప్పులు జరిగినాయి అనే ఏదైనా ఉంటే వాటిని కూడా బాధ్యత తీసుకుంటాం చనిపోయినటువంటి కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వ పరంగా చేస్తున్నాం ఇవన్నీ కూడా చెప్పాను అధ్యక్ష నిన్న అధ్యక్ష నిన్న మొన్న వాళ్ళ పార్టీకి చెంది చెందినటువంటి మాజీ టిటిడి చైర్మన్ ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు అధ్యక్ష మలమూత్రాలు మద్యం బాటిల్ మద్య మహావిష్ణు విగ్రహం అక్కడ పడి పడి ఉంది టీటీడీ పాలక మండలి తీరిది అన్నాడు అధ్యక్ష మేము దాని గురించి ఎంక్వైరీ చేసాం తిరుమల సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి చెప్పాలి అధ్యక్ష ఆ శిల్పం చెక్కడానికి పూనుకున్నటువంటి శిల్పి తాలూకా స్టేట్మెంట్ అధ్యక్ష స్థపతి కన్నాచారి ఆయన కుమారుడు స్టేట్మెంట్ గురుస్వామి ఇరవై రెండు సంవత్సరాల క్రితం మా తండ్రి గారు బెంగళూరుకి చెందిన వారి కోసం వారిచ్చిన డ్రాయింగ్ మేర శనీశ్వరుడి విగ్రహాన్ని చేపట్టాం విగ్రహంలో సింహభాగం పూర్తయ్యే పరిస్థితుల్లో గదా ఆయుధంగాను చేతుల శిల్పాన్ని చెక్కాం విగ్రహ ప్రతిష్టలోగానే ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చిన వ్యక్తి ఉన్నాడో మరణించాడు వారి కుటుంబ సభ్యులు కూడా ఈ విగ్రహాన్ని తీసుకుపోవడానికి ఇష్టపడలేదు ఇదే సమయంలో మేము కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి దాన్ని పూర్తి చేయలేక ఆ శనీశ్వర విగ్రహానికి యొక్క ముఖ కవలికలను కూడా పూర్తిగా చెక్కలేకపోయాం శిల్పితనం చూపించలేకపోయాం రెండు వేల మూడు అలిపిరి బాంబు పేలుడు వాళ్ళు జరగడంతో అంటే తమ గుర్తుంటుంది అధ్యక్ష గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన దాడి అది అలిపిరిలో జరిగింది ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ శిల్పుల చెక్కడం అనేటువంటి ఆ స్థలాన్ని సెక్యూరిటీ రీజన్స్లో ఖాళీ చేశారు అధ్యక్ష ఖాళీ చేసిన తర్వాత చిన్న చిన్న విగ్రహాలు తీసుకుని శిల్పులు వెళ్ళిపోయారు ఈ భారీ విగ్రహం అక్కడే పడిపోయింది ఇది పూర్తికాని విగ్రహం శిల్పులు తీసుకెళ్ళలేదు దాన్ని శిల్పు శిల్పంగా చెక్కమన్న ఆ పెద్ద మనిషి మరణించాడు అది ఉంటే అక్కడికి వెళ్ళి ఆ సగం చెక్కినటువంటి రాతి పక్కన నిలబడి బ్రాందీలు విస్కీలు ఇవన్నీ చూపించి ఫోటోలేసి హిందూ ధర్మానికి ఈ ప్రభుత్వం వ్యతిరేకమని ఒక నాస్తికుడు చెప్పడం ఎంత దయనీయమైన పరిస్థితి అధ్యక్ష ఒక నాస్తికుడు చెప్పడమా హిందూ ధర్మాన్ని గురించి సనాతన ధర్మాన్ని గురించి ఆ పెద్ద మనిషి చెప్పడమా అధ్యక్ష ఈయన చేసిన ఈ తప్పుడు ఆరోపణ హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళందరూ ఇవాళ ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల హిందూ ధర్మాన్ని కాపాడండి సనాతన ధర్మాలకి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది అనే ఉద్దేశంతో ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది